జగన్ బెంగుళూరు ప్యాలెస్లో కూడా ఉండలేకపోతున్నారా? రెండువేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి తర్వాత జగన్ తాడేపల్లి ప్యాలెస్ నుంచి బెంగుళూరుకు షిఫ్టయ్యారు. ఏపీలో పని ఉన్నప్పుడు ఏదో చుట్టపు చూపుకు వచ్చినట్టు వచ్చి మళ్లీ బెంగుళూరు వెళ్లిపోతున్నారు జగన్. ఘోర ఓటమి తర్వాత జగన్కి ఏపీలో ఉండటం ఇష్టం లేదు. కనీసం హైదరాబాదులో ఉండటానికి కూడా జగన్ ఇష్టపడటం లేదు. ఎందుకంటే హైదరాబాదులో కేసీఆర్ ప్రభుత్వం ఓటమి చెందిన తర్వాత అక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది. రేవంత్ రెడ్డి చంద్రబాబు శిష్యుడు కావటం, చంద్రబాబుకు సపోర్టుగా ఉంటున్నారు అనే టాక్ ఉంది. అందుకే జగన్ హైదరాబాదులో ఉండటానికి కూడా జగన్ ఇష్టపడటం లేదట. బెంగుళూరులో ఉండటం కూడా అంత మంచిది కాదు అని జగన్ అనుకుంటున్నారట. అందుకే ఇప్పుడు జగన్ లండన్ వెళ్లిపోవటానికి సిద్ధమవుతున్నారని టాక్ వినిపిస్తుంది. దీనికోసం ఇప్పటికే పాస్పోర్టు రెన్యువల్ చేస్తున్నారని తెలుస్తోంది. అయితే జగన్ పాస్పోర్టు కోర్టు దగ్గర ఉంటుంది. అక్రమాస్తుల కేసులో జగన్ నిందితుడిగా ఉండటంతో ఆయన విదేశాలకు వెళ్ళినప్పుడు తప్పకుండా కోర్టు అనుమతి తీసుకోవాలి. గతంలో సీఎంగా ఉన్న జగన్ డిప్లొమాట్ పాస్పోర్టు తీసుకొని లండన్ వెళ్లేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అందుకే పాత పాస్పోర్టును రెన్యువల్ చేయించుకున్నారట జగన్. జగన్ ఇద్దరు కుమార్తెలు ప్రస్తుతం లండన్లో ఉంటున్న విషయం అందరికీ తెలిసిందే. గత ఐదేళ్లు సీఎంగా ఉన్న జగన్ దంపతులు ప్రతి సంవత్సరం పిల్లలను చూడటానికి లండన్ వెళ్లేవారు. జగన్ లండన్ పోతే రాష్ట్ర పరిస్థితి ఏంటి అనేవారు కూడా ఉన్నారు. కానీ ఓటమి తర్వాత జగన్ ఒంటరైపోయారు. పదవిలో ఉన్నప్పుడు భజన చేసిన బృందం ఇప్పుడు ఎక్కడా కనిపించటం లేదు. గుడివాడ అమర్నాథ్, సీదిరి అప్పలరాజు, పేర్ని నాని మినహా జగన్ వైపు మాట్లాడే నాయకుడే కనిపించటం లేదు. అంతెందుకు, జగన్ టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో హత్యలు జరుగుతున్నాయని ఢిల్లీలో ధర్నా చేపట్టినా సొంత పార్టీ నాయకులు సపోర్టు చేయలేదు. జగన్ ఒక్కరే అక్కడ యుద్ధం చేశారు. సపోర్టు చేయలేదు సరే, జగన్ సార్ మీరు ఏం చేస్తున్నారు? రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం వచ్చి రెండు నెలలు అవుతుంది. రెండు నెలలకు వాళ్ళేం చేస్తారు? కొంచెం టైమివ్వండి జగనన్నా అంటూ సొంత పార్టీ నాయకులే చెప్పడం, విమర్శలు చేస్తున్నారు. కనీసం అసెంబ్లీలో అన్నా తన పార్టీ ఉనికిని చాటుకుందామంటే వైసీపీ దారుణంగా ఓడిపోవటం వల్ల ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. పోనీ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంపై పోరాటం చేద్దామంటే పార్టీ శ్రేణులు పెద్దగా ఇష్టపడటం లేదు. దీనికి తోడు కూటమి ప్రభుత్వం వైసీపీ సర్కార్ వైఫల్యాలపై దృష్టి పెట్టింది. సీఎం చంద్రబాబు శ్వేతపత్రాలు విడుదల చేస్తూ వైసీపీని ఎండగడుతున్నారు. జగన్ పాలనలో భారీగా అవినీతి, దోపిడీ జరిగిందని ఆరోపణలు చేస్తున్నారు. వాటిపై విచారణ సైతం చేపట్టడానికి కూటమి ప్రభుత్వం సిద్ధపడుతుంది. మరోవైపు పాత అక్రమాస్తుల కేసులు జగన్ మెడకు ఉరితాడులా చుట్టుకుంటున్నాయి. బాబాయ్ వివేకానంద హత్య కేసు సైతం జగన్ను ఊపిరాడకుండా చేస్తుంది. అందుకే జగన్ కొద్ది రోజులపాటు రాజకీయాలను పరిశీలించి అప్పుడు యాక్టివ్గా దూకుడు పెంచుదాం అనుకుంటున్నారట.
పైగా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో వైసీపీలో ఎవరు ఉంటారో, ఎవరు ఉండరో తెలియటం లేదు. అందుకే కొద్ది రోజులు ఆగి సమయం చూసి కూటమి ప్రభుత్వంపై పోరాటం చేద్దాం అనుకుంటున్నట్టున్నారు జగన్. ఇక్కడి వరకు అంతా బాగుంది. సరే, ఇప్పుడు జగన్ లండన్ వెళ్ళటానికి జగన్కు లాంగ్ లీవ్ కోర్టు నుంచి లభిస్తుందా లేదా అన్న విషయం ఎవరికీ తెలియదు. అయితే లండన్లో జగన్ ఉండేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నారని ప్రచారం జరుగుతోంది. అన్నీ జగన్ అనుకున్నట్టు జరిగితే లండన్ వెళ్లి తన పిల్లల దగ్గర కొద్ది రోజుల పాటు గడపాలని జగన్ డిసైడైనట్టు తెలుస్తోంది.